హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కర్ణాటక స్పెషల్ వాంగీబాత్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి దానిలో కొన్ని లవంగాలు, చెక్క, అలాగే పువ్వు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఆనియన్ కూడా మంచిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేయాలి. ఆ తర్వాత టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత వంకాయలను కట్ చేసి పెట్టి వేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసి వేగనివ్వాలి. దానిలో కొంచెం చింతపండు రసం వేసి మంచిగా మగ్గనివ్వాలి. కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బయట వాంగీబాత్ మసాలా దొరుకుతుంది, దాన్ని తీసుకొచ్చి తగినంత వేసుకొని ఉప్పు టేస్ట్ చూసుకొని కుక్కర్ పెట్టి 3 విజిల్లు వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వాంగీబాత్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. కర్ణాటకలో స్పెషల్ ఇది. ఒకసారి ట్రై చేయండి.